Welcome to Lavanya's Lifestyle. ఎప్పట్లాగే ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అసలు చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ముగింపు సమయం ఎప్పుడో ఈ రోజు మనం చూసేద్దాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తోందా, ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే విషయాలు కూడా ఈరోజు మనం చూసేద్దాం. మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్ని కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోస్ని బాగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడే తొలి చంద్రగ్రహణం మనకు సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి చంద్రగ్రహణం చాలా ముఖ్యమైనది. ప్రజలు చంద్రగ్రహణంలో సూతకం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అసలు ఏం నియమాలు పాటించాలి, మన భారతదేశంలో కనిపిస్తుందా, ఇలాంటి సందేహాలు ఇప్పుడు మనం నివృత్తి చేసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభమైంది. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే ప్రశ్న అందరిలోనూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొత్త సంవత్సరంలో హోలీ రోజున మనకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో హోలీ రోజున మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతోంది. మార్చి ఇరవై ఐదు సోమవారం నాడు ఈ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. దీని మొత్తం వ్యవధి విషయానికి వస్తే ఇది దాదాపు నాలుగు గంటల పాటు ఉంటుంది. ఇది ఉదయం పది గంటల నలభై ఒకటి నిమిషాల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడే ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా, ఇక నియమాలు ఏమైనా పాటించాలా, ఇప్పుడు చూద్దాం. హోలీ రోజున ఏర్పడే ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇక నియమాలు ఏమైనా పాటించాలా అనే విషయం తెలుసుకునే ముందు అసలు ఇది ఎక్కడెక్కడ కనిపిస్తుందో ఈ చంద్రగ్రహణం చూద్దాం. ఇది ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ ఆఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, అనేక ఇతర ప్రదేశాలలో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడే ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా, నియమాలు ఏమైనా పాటించాలా అంటే మన ఇండియాలో అస్సలు ఈ చంద్రగ్రహణం కనిపించట్లేదు కనుక నియమాలు కూడా ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఈరోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.